ఈ ఒక్క చిన్న అలవాటు మీ జీవితం పూర్తిగా మార్చేస్తుంది. మనం రోజూ చేసే ఒక చిన్న పొరపాటు మన ఫ్యూచర్ని నెమ్మదిగా డిస్ట్రాయ్ చేస్తున్నదంటే మీకు తెలుసా? కానీ అదే అలవాటు చేంజ్ చేస్తే మీ జీవితం నిజంగా మారిపోతుంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఉదయం లేవగానే మీరు మొదట ఏమి చేస్తారు? ఫోన్ తీసుకుని వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ అలా ఇంకో 5 నిమిషాలు, ఇంకో 5 నిమిషాలు అనుకుంటాం. కానీ చూస్తే 30 నిమిషాలు అయిపోతాయి. అదే రోజు మొత్తం లేజీగా, ఫోకస్ లేకుండా పోతుంది. ఒక నిజం చెప్పనా? ఉదయం మొదటి 30 నిమిషాలు మన మెదడును కంట్రోల్ చేస్తాయి. ఆ సమయంలో ఫోన్ స్క్రోల్ చేస్తే మన బ్రెయిన్ వీక్ మోడ్లోకి వెళ్ళిపోతుంది. అందుకే దీని నుంచి ఎలా బయటపడాలో ఇప్పుడు చెప్తాను. ఆ ఒక్క చిన్న అలవాటు ఏంటంటే, లేవగానే ఫోన్ టచ్ చేయకండి. కనీసం 30 నిమిషాలు ఫోన్ దూరంగా పెట్టండి. ఆ 30 నిమిషాల్లో నీళ్లు తాగండి. విండో దగ్గర నిలబడి బయట చూడండి. 5 నిమిషాలు నడవండి. ఒక పాజిటివ్ థాట్ మీకు మీరే చెప్పుకోండి. అంతే, పెద్ద పని కాదు. ఇది 7 రోజులు చేస్తే ఏమవుతుందో తెలుసా? ఎనర్జీ పెరుగుతుంది, ఫోకస్ ఇంప్రూవ్ అవుతుంది, కాన్ఫిడెన్స్ నెమ్మదిగా పెరుగుతుంది, టైం వేస్ట్ తగ్గుతుంది. ఇది మ్యాజిక్ కాదు, డిసిప్లిన్. ఈ అలవాటు ఈరోజే, ఇప్పుడే స్టార్ట్ చేయండి. ఇలాంటి సింపుల్ లైఫ్ చేంజింగ్ టిప్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకన్ నొక్కండి.